నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR, అలాగే మాజీ మంత్రి KCR గారి కుమారుడు KTR, అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అరెస్టులకు రంగం సిద్ధమవుతా ఉందా అంటే, తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయాలు, రాజకీయ పరిణామాలు, తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఈ ముగ్గురు పేర్లే ఎందుకు తెరపైకి వస్తూ ఉన్నాయి అంటే, అందరికీ తెలిసిందే, ఏదైతే గనక గడిచిన పదేళ్లగా మరి తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ముందు టీఆర్ఎస్, ఆ తర్వాత అది బీఆర్ఎస్గా రూపాంతరం చెందింది. మరి ఆ క్రమంలో గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏదైతే గనక అనేక అవినీతి అక్రమాలు, కుంభకోణాలు కూడా చోటు చేసుకున్నాయి అంటూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటి మీద ఫోకస్ పెట్టడం, ఇందులో భాగంగానే చూస్తే కాళేశ్వరం కావచ్చు, లేదంటే గనక విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలు కావచ్చు, అదే సమయంలో KTR గారి పైన కూడా ఏదైతే ఫార్ములా వన్ రేస్కి సంబంధించినటువంటి ఒక అవినీతి ఆరోపణలు వస్తూ ఉన్నాయో వీటికి సంబంధించి విచారణ కావచ్చు, లేదంటే ఇక్కడ అడుగులు అనేటువంటివి చకచకా ముందుకు పడతా ఉన్నాయి. రేవంత్ సర్కార్ కూడా చాలా సీరియస్గా ఈ అంశాలని పరిగణలోకి తీసుకుంది. వీటిపైన ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ దర్యాప్తులు కూడా చేపిస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఏవైతే వాటికి సంబంధించినటువంటి నివేదికలు వచ్చినాయో వాటిని పరిశీలించిన, లేదా ఏదైతే ఫార్ములా వన్ రేసింగ్కి సంబంధించినటువంటి అవినీతి ఆరోపణల విషయంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని చూస్తూ ఉంటే మాత్రం ఇటు తెలంగాణలో ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి KCR పాటుగా ఆయన కుమారుడు మాజీ మంత్రి అయినటువంటి KTR, వీళ్ళిద్దరి అరెస్టులు కూడా జరగబోతా ఉన్నాయి. మరి ఏ ఏ అంశాల్లో జరగబోతా ఉన్నాయి అంటే, ముఖ్యంగా KCRకి సంబంధించి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటుగా విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలకు సంబంధించి ఆ అంశంలో భారీ ఎత్తున అక్రమాలు లేదంటే గనక అవకతవకలు చోటు చేసుకున్నాయి. వాటి ద్వారా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం చేకూరే విధంగా మరి ముఖ్యమంత్రిగా ఉంటూ KCR గారు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అది కూడా ఎవరికైనా ఆయాచిత లబ్ధి చేకూర్చేందుకో లేదంటే దాని ద్వారా వాళ్ళు సొంతంగా లాభపడ్డానికా అనేటువంటి కోణంలో కూడా విచారణ జరుగుతూ ఉంది. కానీ ఏదైతే ఈ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలకు సంబంధించి మరి దానిపైన ఒక కమిషన్ని కూడా ఏర్పాటు చేయడం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడంగానే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలపైన ఒక కమిషన్ ఏర్పాటు చేసి మరి విచారణకు కూడా ఆదేశించినటువంటి క్రమంలో దానిపైన అప్పట్లోనే KCR గారు పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేశారు. ఆయన దాదాపు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి ఏదైతే రేవంత్ రెడ్డి సర్కార్ మరి నరసింహారెడ్డి గారు అనేటువంటి ఒక మాజీ జడ్జి తోటి ఆయన ఏదైతే గనక ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆయనతోటి దర్యాప్తుకి ఆయన అయితే గనక ఏదైతే సూచనలు చేశారో, మరి ఆ నరసింహారెడ్డి గారు ఆయన కొంత ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నారు కాబట్టి ఆ కమిషన్నే రద్దు చేయాలి అంటూ కూడా KCR గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి క్రమంలో ఏదైతే ఆ అంశంలో కూడా ఏదైతే నరసింహారెడ్డి గారు అసలు దీనికి సంబంధించినటువంటి పూర్తి దర్యాప్తు పూర్తి కాలేదు, ఇంకా నివేదిక కూడా రాకముందే ఆయన ఇందులో ఖచ్చితంగా అవకతవకలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది, దీనివల్ల కొంత నష్టం చేకూరేటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏకపక్షంగా ఆనాటి ప్రభుత్వం వ్యవహరించింది అనే రీతిలో ఆయన మాట్లాడారు. కాబట్టి ఇవన్నీ బట్టి చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ కమిషన్ ఇచ్చేటువంటి నివేదిక కావచ్చు, లేదంటే వాళ్ళు చేపట్టేటువంటి దర్యాప్తు పైన ఎక్కడా నమ్మకం లేదు, కాబట్టి ఆ కమిషన్ని రద్దు చేయండి అంటూ KCR నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మరి ఆ సమయంలో సుప్రీంకోర్టు కూడా మరి KCR గారి అభ్యర్థనను పరిగణలోకి తీసుకుని ఆనాడు కమిషన్ అయితే రద్దు చేయడం కుదరదు, కానీ కమిషన్ని రద్దు చేయడం కాకుండా ఆ కమిషన్కి ఎవరైతే చైర్పర్సన్గా ఉన్నారో ఆయన్ని తప్పించండి, ఆయన్ని మార్చి వేరే వాళ్ళని అక్కడ నియమించి ఈ కమిషన్ ద్వారా దర్యాప్తు జరిపించండి అంటూ కూడా కొన్ని డైరెక్షన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే మదన్ బి లాహూర్ అని చెప్పేసి ఆయన గతంలో ఆంధ్రప్రదేశ్లో పనిచేశారు, ఆ తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఆయన పనిచేశారు. ఆయన్ని తీసుకొచ్చి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు మరి ఏదైతే ఆ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలు అందులో జరిగినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ కమిషన్కి చైర్మన్గా ఆయన్ని పెడుతూ ఆయన ద్వారా దర్యాప్తు కూడా జరిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆ దర్యాప్తుకు సంబంధించి పూర్తి స్థాయి నివేదిక కూడా ఇటీవల కాలం బయటకు వచ్చింది. మరి అదే అంశాన్ని నిన్న ఏదైతే గనక తెలంగాణ క్యాబినెట్ నిర్వహించారో ఆ క్యాబినెట్లో దాదాపు నాలుగు నుంచి ఐదు గంటల పాటు కూడా ఈ క్యాబినెట్ సమావేశం జరిగింది. క్యాబినెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ అంశాన్ని కూడా ప్రస్తావనకు తెచ్చి దీనిపైన చర్చ జరిగినటువంటి క్రమంలో ఈ అంశంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. ఏదైతే గనక విద్యుత్ కొనుగోళ్లు అనేటువంటి ఒప్పందాలు చేసుకున్నారో వాటి ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి దాదాపు పాతికేళ్ల పాటు కూడా ఈ ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాల ద్వారా ఈ పాతికేళ్లలో ప్రభుత్వానికి దాదాపు ఈ ఏదైతే గనక తొమ్మిది వేల చిల్లర కోట్ల రూపాయలు భారం పడేటువంటి అవకాశం ఉంది. అది అంటే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి నష్టం చేకూర్చేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇది ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయం. అదే సమయంలో చూస్తే అప్పట్లోనే KCR గారు మరి పక్కనే ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ తోటి కూడా ఆయన కొన్ని విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నారు విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి. ఆ విద్యుత్ కొనుగోలు కూడా దాదాపు వాళ్ళు మూడు రూపాయల చిల్లర ఎంతకో పైసలకి ఆ విద్యుత్ అనేటువంటిది ఇతర రాష్ట్రాలు కొనుగోలు చేస్తూ ఉంటే ఈయన మాత్రం దాన్ని మూడు రూపాయల తొంభై పైసల లెక్కన యూనిట్ని కొనుగోలు చేసే విధంగా దాన్ని కూడా ఒప్పందాలు చేసుకున్నారు పాతికేళ్లకి. ఆ ఆ ప్రకారం చూసుకుంటే కూడా ఏడాదికి రాష్ట్ర ప్రభుత్వం మీద, అంటే ప్రభుత్వం అంటే ప్రజల మీద పడేటువంటి భారం మూడు వందల యాభై కోట్ల రూపాయలు. ఇది కూడా దాదాపు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్లకో ఈ ఒప్పందాలు కూడా చేసుకున్నారు. దీని ప్రకారం కూడా చూస్తే దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన భారం పడేటువంటి అవకాశం ఉంది. మరి ఆ సమయంలో KCR గారు ఏదైతే ఛత్తీస్గఢ్ తోటి ఒప్పందాలు చేసుకునేటువంటి సమయంలో ఈ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి అసలు బిడ్డింగ్కి వెళ్తారు, ఎవరైనా కూడా టెండర్లు పాడడానికని వెళ్తారు. అలాంటి నిర్ణయాలు ఏమీ తీసుకోకుండా ఏకపక్షంగా నేరుగా ప్రభుత్వంతో ఆయన ఒప్పందాలు చేసేసుకున్నారు. ఎలాంటి బిడ్డింగ్కి వెళ్లకుండా, ఎలాంటి టెండర్లు కోడ్ చేయకుండా నేరుగా మేము విద్యుత్ కొనుగోలు చేస్తామని ఒప్పందాలు చేసుకున్నారు. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ ఖజానాకి కూడా నష్టం వాటిల్లేటువంటి అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయనేటువంటిది ఆ నివేదికలో వచ్చింది. ఏదైతే గనక మదన్ బి లాగూర్ గారు ఆయన కమిషన్లో, ఆయన ఆధ్వర్యంలో ఆ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ జరిపినటువంటి దర్యాప్తులో ఈ అంశాలు బయటకు వచ్చినాయి. కాబట్టి మరి ఈ రకంగా నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలపైన భారం మోపడమే కాకుండా ప్రభుత్వ ఖజానాకి కూడా నష్టం వాటిల్లే విధంగా వ్యవహరించారు. కాబట్టి ఇప్పుడు KCR గారిని ఆయన పైన కేసులు పెట్టేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అదేంటి, ఒక మాజీ ముఖ్యమంత్రి పైన అంత ఈజీగా కేసులు పెట్టేస్తారా అంటే ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరి ఆయన ప్రదర్శిస్తున్నటువంటి దూకుడు కావచ్చు, ఆయన ఏవైతే తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఉన్నాయో, ఇటీవల కాలంలోనే మనం చూసాం పుష్ప సినిమాకి సంబంధించినటువంటి అంశంలో అసలు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసినటువంటి విధానం ఎవరు ఊహించలేదు. అల్లు అర్జున్ గారిని అందులోనూ అరే ఒక ప్రభుత్వము సినీ హీరోల్ని, అందులోనూ అగ్ర హీరోలుగా ఒకళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళని మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారా, అంతవరకు వెళ్తుందా అనుకున్నారు. కానీ ఆయన మాత్రం ఎవరైనా కూడా ఒకటే అనేటువంటి ఒక సమాధానాన్ని ఇస్తూ రేవంత్ రెడ్డి గారు చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పి అల్లు అర్జున్ గారిని కూడా అరెస్ట్ చేయించారు. మరి ఈ పరిణామాల్ని చూసిన తర్వాత, ఆయన ప్రదర్శిస్తున్నటువంటి దూకుడిని చూసిన తర్వాత విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాల్లో మరి జరిగినటువంటి అవకతవకలు, లేదంటే అందులో జరిగినటువంటి అవినీతి అనేటువంటి అంశం మీద KCR గారి పైన కేసు పెట్టేటువంటి ఆలోచనలో అయితే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనేటువంటిది ఈ అంశం ఈ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ద్వారా బట్టి అయితే స్పష్టమవుతా ఉంది అనేటువంటిది కూడా తెలుస్తూ ఉంది. మరి అదే సమయంలో KTR గారు కూడా ఏదైతే ఈ ఫార్ములా వన్ రేసింగ్కి సంబంధించి అవినీతికి పాల్పడ్డారు అన్నటువంటి ఆరోపణలు ఇప్పుడు కాదు, వాళ్ళు ఏదైతే గనక అధికారంలో ఉన్నటువంటి సమయంలోనే అనేకమైనటువంటి విమర్శలు వచ్చినాయి, అనేక ఆరోపణలు కూడా వచ్చినాయి. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి ఫార్ములా వన్ రేసింగ్కి సంబంధించి కూడా వాళ్ళు ఏసీబీ ఏదైతే ఉందో ఏసీబీకి దర్యాప్తుకు ఆదేశించారు. మరి అదే క్రమంలో ఇందులో ఎస్ నిజంగానే అవినీతి జరిగింది అనేటువంటిది వాళ్ళకి ప్రాథమికమైనటువంటి ఆధారాలు దొరకటం తెలంగాణ ఏసీబీకి. మరి తెలంగాణ ఏసీబీ నేరుగా గవర్నర్ గారి కార్యాలయాన్ని, ఎందుకంటే ఒక మాజీ మంత్రిని అరెస్ట్ చేయాలి, అది కూడా ఏంటంటే prevention of money laundering act కింద పిఎంఎల్ఏ కింద ఏదైతే గనక అరెస్ట్ చేయాలి అని అంటే మరి చట్ట సవరణలు మనం చూసాం రెండు వేల పద్దెనిమిది తర్వాత వచ్చినటువంటి చట్ట సవరణ సెవెంటీన్ ఏ అనేటువంటిది వర్తిస్తుంది. మరి ఈ క్రమంలో KTR గారిని అరెస్ట్ చేయాలి అని అంటే ఖచ్చితంగా గవర్నర్ గారి అనుమతి పొందాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ క్రమంలోనే నేరుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెళ్ళలేదు. ఏదైతే Telangana A C B yes formula one A racing ఏదైతే ఉందో అందులో అవినీతి జరిగింది అనేటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు వచ్చినాయి కాబట్టి ఆయన అరెస్ట్ చేసేందుకు మాకు అనుమతినివ్వండి అంటూ గవర్నర్ గారి కార్యాలయానికి ఒక లేఖను కూడా రాశారు. అయితే గవర్నర్ గారు కూడా దీనికి ఆమోదం తెలిపినట్లుగా అప్పట్లో అయితే కొన్ని ప్రచారం జరిగింది. అయితే ఈ అంశంలో స్పష్టత ఎక్కడా లేదు. నిజంగా గవర్నర్ గారి కార్యాలయం అంటే గవర్నర్ గారు అనుమతినిచ్చారా అరెస్ట్ చేయడానికి లేదా అనేది ఎక్కడ స్పష్టత లేదు. కానీ నిన్న క్యాబినెట్లో ఏదైతే కనుక రేవంత్ రెడ్డి గారు తన కొలీగ్స్ తోటి అంటే సహచర మంత్రులందరితోటి కూడా నిన్న ఇటు KCR గారు కావచ్చు, ఇటు కేటీఆర్కి సంబంధించినటువంటి అంశాలు ప్రస్తావిస్తూ గత పాలనలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు వాటిపైన దర్యాప్తు ఏ రకంగా జరుగుతోంది అనేటువంటి చర్చకు వచ్చినటువంటి క్రమంలో ఎస్ ఈ అంశంలో గవర్నర్ గారి కార్యాలయం నుంచి కూడా KTR అరెస్టుకు ఆమోదం లభించింది, ఏసీబీకి నేరుగా అది అందింది. మరి ఇప్పుడు హోంశాఖ రేవంత్ రెడ్డి గారి దగ్గరే ఉంది కాబట్టి ఏసీబీ వాళ్ళైనా కూడా ఖచ్చితంగా ఆయనకి ప్రతి ఒక్కటి రిపోర్ట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఈ క్రమంలో KTR అరెస్టుకు గవర్నర్ ఆమోదం కూడా దొరికింది. మరి ఫార్ములా వన్ ఏ రేసింగ్లో ఆయన అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో మరి ఈ క్రమంలో KTR గారిని కూడా అతి త్వరలోనే అరెస్టు చేసేందుకు రేవంత్ రెడ్డి గారి సర్కార్, ముఖ్యంగా ఏసీబీ అయితే కనుక రంగం సిద్ధం చేస్తూ ఉంది. ఓకే, వీళ్ళిద్దరూ అంటే ఈ అంశాల్లో అరెస్ట్ అవుతున్నారు లేదా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయనేది కనిపిస్తుంది. మరి వాటికి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రదర్శిస్తున్నటువంటి దూకుడు, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు కొంత స్పష్టతనిస్తూ ఉంది. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ అంశంలో అరెస్ట్ అవుతారు? ఆయన అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందా? ఇప్పటికే అక్కడ నడుస్తున్న అక్కడ ఏవైతే గనక అడుగులు పడుతున్నటువంటి తీరు చూసినా అక్కడ కూటమి ప్రభుత్వం ప్రధానంగా అభివృద్ధి, సంక్షేమం, అలాగే ఏదైతే గనక పరిశ్రమలు పెట్టుబడులను తేవడం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టింది. కానీ ఈ అరెస్టులు, ఈ వ్యవహారం అరే మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం కదా, ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డిని ఎలా అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ప్రశ్నలు కూడా అనేక మంది నుంచి ఉత్పన్నమవుతా ఉన్నాయి. కానీ ఎస్ ఇక్కడ తెలంగాణలో ఎప్పుడైతే KCR KTR అరెస్టులు అనేటువంటిది జరుగుతాయో, ఇవి జరిగిన అతి తక్కువ రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక కీలకమైనటువంటి పరిణామం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేటువంటి పరిణామం కూడా చోటు చేసుకోబోతా ఉంది. కేవలం కొద్ది రోజుల వ్యవధిలోనే అరెస్టు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టడానికి ఒక కేసా, ఒక అంశమా కాదు కదా. ఇది ఆయన వదిలిపెట్టిన వ్యవస్థ అంటూ ఏదీ లేదు, అన్నిటినీ చేర్చేశాడు ఆయన. ముఖ్యంగా చూస్తే ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ప్రతి ఒక్కటి. అదే కాక అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఏ రకంగా అయితే గనక ఒక ముంబై నటి, ఒక మహిళను ఆవిడ్ని ఏ రకంగా వేరే వాళ్ళకి ఆయాచిత లబ్ధి చేకూర్చేందుకు ఆవిడ్ని అరెస్ట్ చేయించి తీసుకొచ్చిన వ్యవహారంలో నేరుగా సీఎంఓ పాత్ర ఉంది, అక్కడి నుంచి నాకు ఆదేశాలు రాబట్టే నేను ఆవిడని అరెస్ట్ చేయాల్సి వచ్చింది అని చెప్పి ఒక ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని గారు ఏదైతే గనక తాను ఇచ్చినటువంటి వాంగ్మూలంలో చెప్పారు, క్రమశిక్షణ సంఘంకి ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఆయన నేరుగా పేర్కొన్నారు ఈ అంశాన్ని. మరి ఇక్కడ ఈ అంశం అయితే గనక ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి దారి తీసేటువంటి అంశాల్లో ఒకటి. జత్వానీ గారి కేసులో సీఎంఓ పాత్ర ఒక ఐపీఎస్ నేరుగా ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఉంది కాబట్టి ఈ అంశంలో ఆయన్ని అరెస్టు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకో పక్కన చూస్తే ఇందాక మనం చెప్పుకున్న మద్యం అనేటువంటి కుంభకోణం, దాన్ని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేశాడు. ఓకే, ఒకవేళ అందులో తప్పించుకున్న గనులు, గనుల్లో తప్పించుకున్న ఇసుక, ఇసుకలో తప్పించుకున్న ఏదైతే భూములు భూములకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున అవినీతి అక్రమాల ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వీటిల్లో తప్పించుకోలేరు. పోనీ వీటన్నిటిలో కూడా ఏవో కలుకలుకలు అంటే చట్టంలో ఉండేటువంటి లూపోల్స్ని తనకు అనుకూలంగా మలుచుకుని జగన్మోహన్ రెడ్డి తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేసినా ఒక్క అంశం ఏమిటా అంశం అంటే అటు కేవీ రావు అని చెప్పి ఏదైతే కనుక కాకినాడ సీపోర్ట్ కావచ్చు, కాకినాడ సెజ్కి సంబంధించి ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు, ఇదే క్రమంలో అక్కడి నుంచి ఎగుమతి అయినా ఎగుమతి నిన్న మొన్నటి వరకు ఎగుమతి అయ్యి అత్యంత వివాదాస్పదంగా మారి ప్రస్తుతం ప్రభుత్వం కూడా చాలా కఠినమైనటువంటి చర్యలకు పూనుకుంటా ఉందో, పీడిఎస్ బియ్యం రేషన్ మాఫియా అనేటువంటి అంశం ఉందో, రేషన్ మాఫియాతో పాటుగా కాకినాడ సీపోర్ట్ని, కాకినాడ సెజ్ని బలవంతంగా ఆక్రమించుకున్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో దీన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఈ అంశంలో కూడా కఠినమైనటువంటి చర్యలకైతే పూనుకునేటట్లుగా, ఎందుకంటే నేరుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సముద్ర గర్భంలోకి వెళ్ళి ఆ సీ దగ్గర ఏదైతే షిప్ ఉందో ఆ షిప్ దగ్గరకు కూడా వెళ్ళొచ్చినటువంటి పరిణామాలను చూసాం. ఆయన కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఇంకో పక్కన ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా విష ప్రచారాలు చేయిస్తా ఉన్నాడు, ఆయన చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా కప్పిపుచ్చుకుని ప్రజల దృష్టి మరల్చేందుకు డైవర్షన్ పాలిటిక్స్ ఎలా అయితే చేస్తా ఉన్నాడో, మరి ఈ క్రమంలో ఆయన చేసినటువంటి తప్పుల్ని సాక్ష్యాధారాలతో సహా బయటపెట్టి, ఎందుకంటే ఈ రేషన్ మాఫియా వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డికే నేరుగా డబ్బులు ముట్టినాయి, ఆయన ఖాతాకే ఆయన అకౌంట్కే డబ్బులు పోయినాయి అనేటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. మరి అదే సమయంలో అక్కడ సీపోర్ట్ని ఎవరైనా ఎందుకు లాక్కుంటారు? Vijayasai Reddy కి ఏం అవసరం ఆ అరబిందో డైరెక్టర్ శరత్చంద్రారెడ్డి తన అల్లుడి అన్నకి ఇప్పించడానికి? అది జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర లేకుండగానే ఒక వ్యాపారవేత్తని ఒక వ్యాపారవేత్తని ఆ అందులోనూ కాకినాడ సీపోర్టు, కాకినాడ సెజ్ని లాక్కునేంత ధైర్యం చేయగలుగుతారా? ఇందులో జగన్మోహన్ రెడ్డికి ప్రమేయం లేకుండా ఉంటుందా? మరి ఈ కోణంలో కూడా పూర్తి స్థాయి దర్యాప్తు జరగడంతో పాటు గడిచిన ఐదేళ్లు జరిగినటువంటి రేషన్ మాఫియా ఏదైతే ఉందో, పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా చేయించినటువంటి వ్యవహారం, దీంట్లో ఇప్పటికే పేర్ని నాని కూడా పరారీలో ఉన్నాడు. ఇంకా అనేక మంది పెద్ద తలకాయల పాత్ర కూడా ఉంది అనేటువంటి ఇప్పటికే ఆరోపణలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో వాటిపైన కూడా విచారణ జరుగుతోంది. మరి వీటన్నిటి వెనక జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంది, ఆయనకి తెలిసే జరిగినాయి ఇవన్నీ అనేటువంటిది ప్రాథమికమైనటువంటి ఆధారాలు దొరికినా ఏదైతే జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదు చేయడంతో పాటుగా ఆయన్ని వెంటనే అరెస్టు చేసేటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇవి కూడా ఎంతో దూరంలో లేవు, అతి కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి కూడా కటకటాల పాలు కాబోతా ఉన్నాడు. ఇవైతే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్ని బట్టి చూస్తే మరి దోస్తులు దోస్తులు కలిసి కావలించుకున్నారు, బిర్యానీలు పంచుకుతున్నారు. రేపు చిప్పకూడు కూడా ఒకేసారి అలాగే కూర్చుని తినబోతా ఉన్నారు. ఎవరెవరు అంటే అటు మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ KCR గారు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే తెలంగాణ మాజీ మంత్రి KTR గారు. ఈ ముగ్గురికి కూడా, వీళ్ళ ముగ్గురి అరెస్టుకి కూడా రంగం సిద్ధమవుతా ఉంది అనేటువంటి ఒక వాదన అయితే గనక చాలా బలంగా రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లో వినిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.